హలో అండి, నమస్తే. ఈ రోజు వీడియో అనేది ఎవరికైతే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది, అలాగే డాండ్రఫ్ సమస్య, స్ట్రెస్ ఎక్కువగా ఉండి హెడేక్ ఉంటుంది కదా, హెయిర్ రిలేటెడ్ ఇష్యూస్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకైతే ఈ వీడియో అనేది ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అండ్ అలాగే నేను ఈ వీడియోలో అసలు హెయిర్ ఫాల్ అవడానికి ఏంటి కారణాలు అనేది కూడా డీటెయిల్గా ఉంటుంది వీడియో. వీడియోని చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, అసలు హెయిర్ ఫాల్ అవ్వడానికి కారణాలు ఏమిటి? మొదటిగా మనం చెప్పుకోవాలంటే పోషకాహారం అనేది లోపించడం వల్ల, అంటే మనము తగిన రీతిలో హెల్దీ ఫుడ్ తీసుకోనప్పుడు కూడా హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. అప్పుడు బాడీలో zinc, iron, vitamin B twelve అలాగే వైటమిన్ డి ఇవి తక్కువైనప్పుడు సడన్గా హెయిర్ అనేది కుచ్చులు కుచ్చులుగా రూట్స్ నుంచి ఊడొచ్చేస్తుందండి. సెకండ్ థింగ్ ఏంటి? హార్మోన్స్. హార్మోన్స్ అనేటివి ఇన్బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. వాటికి గల కారణాలు ఏమిటి? పీసీఓడి ప్రాబ్లం, పీసీఓఎస్, అలాగే డయాబెటీస్, షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటి? అధిక బరువు, ఓవర్ వెయిట్ ఉంటారు కదా, అలాంటి వారికి కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇంకొంతమందిలో వేరే ఇతర కారణాల వల్ల మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, కొన్ని రకాల మెడిసిన్స్ అనేటివి హెయిర్ ఫాల్కు దారితీస్తాయి. మీరు ఎక్కువగా మెడిసిన్స్ వాడుతూ ఉన్నా కూడా హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుంది. నెక్స్ట్ థింగ్ ఏంటి? స్ట్రెస్. ప్రతి విషయానికి కూడా స్ట్రెస్ని మనం తీసుకుంటూ ఉంటే ఒత్తిడి ఎక్కువగా గురి అవ్వడం వల్ల మన బాడీలో హార్మోన్స్ అనేటివి ఇన్బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. దానివల్ల కూడా హెయిర్ లాస్ అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఫైనల్గా థైరాయిడ్. థైరాయిడ్ సమస్య ఉన్న వారికి కూడా హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుందండి. వీటి కారణాల వల్ల హెయిర్ అనేది ఎక్కువగా లాస్ అయి ఉంటుంది కదా, అలాంటి వారికి ఈ ఆయిల్ అనేది ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. ఈ ఆయిల్ నేను స్వయంగా ఇంట్లోనే తయారు చేసి కొరియర్ చేస్తూ ఉన్నాను. మీలో ఎవరికైనా ఈ ఆయిల్ కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఇందులో ఎక్కడ కూడా మనము కెమికల్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, స్మెల్ కోసం, ఫ్రాగ్రెన్సెస్ కోసం ఎటువంటి ఎసెన్షియల్ ఆయిల్స్ కానీ యాడ్ చేయకుండా న్యాచురల్ స్మెల్ ఏమొస్తుందో అలానే వస్తుంది. ఈ బాటిల్స్ వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్స్ అండి. నేను ఆర్డర్ పెట్టాను, రిసీవ్ చేసుకున్నాను జస్ట్ ఇప్పుడే. ఆయిల్ కాస్ట్ వచ్చేసి మీకు టూ హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. నేను ఎక్కడ కూడా గానుగ దగ్గర అక్కడ ఇక్కడ ఆయిల్లో క్వాలిటీది తెచ్చి వాడడం లేదండి. కామన్గా అందరూ వాడేటువంటి పారాషూట్ ఆయిలే one litre three seventy five rupees అండి. నెక్స్ట్ అలాగే ఒక బాటిల్ ప్రైస్ మనకు ఫిఫ్టీన్ రూపీస్ వరకు కాస్ట్ పడుతుంది. సో ఈ కాస్ట్కి దాంట్లో యాడ్ చేసేటువంటి ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా మనకు కాస్ట్ అయితే ఉంది కాబట్టి. కానీ నాకు ఇట్లాంటివి ఇంట్రెస్ట్, ఒక నలుగురికి న్యాచురల్గా ఇవ్వాలి, దాంట్లో ఉన్న సాటిస్ఫై అనేది నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సో అందుకోసమే నేను దీన్ని చేస్తూ ఉన్నాను. మీలో ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి. Thank you.